నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారులే. మీరు మా ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం గుమగుమలాడే గుత్తి వంకాయ రోటి పచ్చడి అయితే చేయబోతున్నాము. గుత్తి వంకాయ అంటేనే ఒక ఎమోషన్ కదండి. అందరూ చాలా ఇష్టంగా తినే గుత్తి వంకాయ రోటి పచ్చడి చేసే విధానం మీకోసం నేను చాలా ఈజీ అండ్ సింపుల్ వేలో చెప్పేస్తాను. అండ్ ఇది చాలా ఈజీ కూడా చేసుకోవడం. అండ్ మనం ఇక్కడ వంకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఘాట్లు పెట్టేసుకోండి వంకాయలన్నిటికి కూడా. ఆ తర్వాత ఆయిల్ అంతా అప్లై చేయండి. ఘాట్లు ఎందుకు పెట్టుకుంటున్నామంటే మనం స్టవ్ మీద కాల్చుకుంటున్నప్పుడు వంకాయ పేలే అవకాశం ఉంది. అందుకని నీట్గా ఘాట్లు పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా కాల్చుకోండి. ఓకే, కాస్త కాలిన తర్వాతకి ఇలా కాలాలి. ఈ మిగిలిన వంకాయలన్నింటిని కూడా నేను ఇదే విధానంలో సేమ్గా కుక్ చేసుకున్నాను. మీకు గ్రిల్ ఉంటే గ్రిల్ పైన పెట్టి కాల్చుకోండి. ఇంకా సేమ్ అదే విధానంలో టొమాటోని కూడా కాల్చుకోండి. టొమాటో పైన ఉన్న పీల్ అనేది మనకి ఇలా అవుతుంది, కాస్త చినిగిపోయినట్టు మగ్గినట్లు కనిపిస్తుంది. అప్పుడు తీసేసేయండి. మీరు గ్రిల్ ఉంటే గ్రిల్ మీద అన్నీ వేసేసి కాల్చుకోవచ్చు. మన ఓల్డెన్ డేస్లో అయితే నిప్పుల పైన వేసి కాల్చేవాళ్ళు. ఇక్కడ మనకి అవి అవైలబుల్లో ఉండవు కాబట్టి సో మేము గ్యాస్ స్టవ్ మీద అయితే కాలుస్తున్నాము. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి వేసి నీట్గా వేయించుకోండి. కాస్త వేగాలి అండి. బాగా వేగితే ఏంటంటే మనకి రోటిలో మెత్తగా మెదిగిపోతుంది. సో కొద్దిగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాతకి మనం ముందుగా కాల్చి పెట్టుకున్న వంకాయ మీద ఉన్న పీల్ అయితే తీసేసేయండి. ఇలా నీట్గా మొత్తం తీసేసేయండి. అదంతా చల్లబడిపోతే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో మొత్తం నీట్గా తీసేసుకొని మనకి పక్కన ఉంచేసుకోండి. సో టొమాటో పైన ఉన్న పీల్ కూడా తీసేసేయండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా పీల్ అంతా తీసేసి పైన ఉన్న తొడెం కూడా తీసేసేయండి. మేము వెల్లుల్లిపాయలు కూడా చేసుకున్నాం కదా, దాన్ని కూడా నీట్గా తీసాము. ఇలా రోళ్ళు పెట్టుకొని అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ మనం కాల్చుకున్న అన్నీ కూడా ఇందులో వేసి మెత్తగా మెదిగేంత వరకు కూడా నూరుకోండి. మన ఓల్డెన్ డేస్లో మన అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు అప్పట్లో మిక్సీలు ఉండేవి కాదు కదండి, రోటిలో నూరి పెట్టేవాళ్ళు. వాటికి ఉన్న టేస్ట్ అనేది నిజంగా మన గ్రైండర్లో మిక్సీలో వేసే వాటికి అస్సలు రాదండి. సో ఎంతో గుమగుమలాడే గుత్తి వంకాయ రోటి పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం కాస్త పోపు వేసి దించేసుకోవడమే. సో పోపులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కాస్త తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోండి అండ్ కరివేపాకు వేసుకోండి. కొంతమంది పచ్చిమిర్చి వేసుకుంటారు. మేము ఎండుమిర్చి, కరివేపాకు, దానిమ్మ గింజలు వేసి మేము ఇది పోపు వేసేసుకుంటున్నాము. సేమ్ విధానంలో మీరు కూడా చేసేసుకొని ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది.